హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ వారాహి దేవియే నమః. ఈరోజు చాలా విశేషమైన రోజు, బుధవారం ప్లస్ కామిక ఏకాదశి చాలా విశేషమైన రోజు అండి. ఈరోజు పూజలు కానీ ఉపవాసాలు కానీ చేయలేని వా చేయలేము అనుకున్న వారు, మనకు అర్జెంటుగా జాబ్ పర్పస్ వాళ్ళు కానీ వేరే ఏదైనా వెళ్ళే వాళ్ళు కానీ మేమైతే పూజలు చేయలేము, ఆ మహావిష్ణువుని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, మా యొక్క కష్టాలు అనేవి కోరికలు అనేవి స్వామివారికి ఎలా చెప్పుకోవాలి అనుకునే వాళ్ళు గనక ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పండి. అలాగే ఎవరైనా మేము ఇంటి దగ్గర ఉండి చేసుకోగలము, ఈ పూజ కార్యక్రమం చేసుకోగలము అనుకునే వాళ్ళు తులసి దళాలతో గనుక పూజించినట్లయితే ఆ స్వామివారి అనుగ్రహం వందకి వంద శాతం ఉంటుంది. ఎందుకంటే అంత విశేషమైనటువంటి ఈ కామికా ఏకాదశి తులసి దళాలతో పూజించడం వల్ల ప్రతిఫలం అనేది చాలా గొప్పగా ఉంటుంది. దానికోసం అయితే మంత్రాన్ని చెప్పబోతున్నా. మీరు ఆఫీస్కు వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, వెల్ వెళ్ళేవారు అయినా, వేరే జాబ్ పర్పస్ వాళ్ళు అయినా సరే, ఎక్కడ ఉన్నా సరే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని గనుక నూ నూట ఎనిమిది సార్లు గనుక జపించారు అంటే మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే మన మహావిష్ణువుని అయితే ప్రత్యేకంగా అయితే పూజలు చేయలేము. ఏకాదశి రోజున చేయడం వల్ల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. చాలామందికి తెలుసు అండి, తెలియని వారి కోసం మళ్ళీ చెప్పడం జరుగుతుందండి. అయితే ఏ సమయంలో జపించాలో దీనికి నియమాలు అనేవి లేవండి. మీకు నచ్చినప్పుడు మీరు ఎక్కడ కూర్చున్నా సరే ఈ మంత్రాన్ని జపించవచ్చు. అలాగే నాన్ వెజ్ తిన్న వాళ్ళు కానీ డేట్లో ఉన్న వాళ్ళు కానీ జపించవద్దండి. ఇది పూర్తిగా స్వామివారి దేవుని అనుగ్రహం కోసం కాబట్టి జపించకూడదు గనుక ఆ మంత్రాన్ని అయితే నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి కృపకు పాత్రులు అవుతారని, మీ యొక్క కోరికలను, మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తీర్చుకోవడం కోసం ప్రయత్నిస్తారు అనుకుంటున్నా. ఇప్పుడు అయితే కనుక మరొక విశేషం చెప్పబోతున్నాను అండి. ఏదైనా భూమికి సంబంధించిన వ్యవహారాలు అయినా, ఏదైనా భూ పరపతి కొనుగోలు అయినా, ఏవైనా సరే రేపటి రోజున అయితే మీరు చేస్తారు అంటే కొనుగోలు చేయడం వల్ల అయినా కానీ, వాటిని యొక్క ప్రయాణ అగ్రిమెంట్లు జరగడం వల్ల కానీ మీ ఆ భూమికి సంబంధించిన ఫలితం అనేది మంచి ఫలితాలు ఇస్తాయండి. ఈరోజు అంత శక్తి అంత శక్తివంతమైన రోజు కాబట్టి, లేదా ఎవరైనా కొనుక్కున్నారు అంటే పయాన ఇంత అని డబ్బులు ఇచ్చి ఆ స్థలాన్ని మన సొంతం చేసుకునేందుకు కొంత డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతుంది.
కదా. అలా ఇచ్చినా కూడా మీకు దాని మీద పెట్టే పెట్టుబడి వల్ల మంచి లాభాలు అనేవి కలుగుతాయి. కాబట్టి ఎవరైనా చెయ్యాలి అనుకున్నా ఈరోజు ప్రయత్నించండి, మంచి విశేషమైన ఫలితాలు కూడా ఉంటాయి. ఇప్పుడైతే నేను స్క్రీన్ పైన ఆ మంత్రాన్ని ఇస్తున్నాను. ఓం జయ జగదీష్ హరే, ఓం జయ జగదీష్ హరే, ఓం జయ జగదీష్ హరే. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఆ స్వామివారి యొక్క నామాన్ని పఠిస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని కనుక ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.